లక్ష్మీదేవి, శ్రీ భూలక్ష్మీదేవి, శ్రీ భువనలక్ష్మీదేవి, శ్రీ దయాలక్ష్మీదేవి, శ్రీ కలువలక్ష్మీదేవి, శ్రీ గౌరీ లక్ష్మీదేవి, శ్రీ శుభలక్ష్మీదేవి, శ్రీ క్షేమలక్ష్మీదేవి, శ్రీ లాభలక్ష్మీదేవి, శ్రీ గజలక్ష్మీదేవి, శ్రీ కృపాలక్ష్మీదేవి, శ్రీ ఆరోగ్యలక్ష్మీదేవి, శ్రీ రసలక్ష్మీదేవి, శ్రీ శిరలక్ష్మీదేవి, శ్రీ ద్వారలక్ష్మీదేవి, శ్రీ పుష్పలక్ష్మీదేవి, శ్రీ సౌభాగ్యలక్ష్మీదేవి, శ్రీ మాంగళ్యలక్ష్మీదేవి, శ్రీ కలశలక్ష్మీదేవి, శ్రీ యోగలక్ష్మీదేవి, శ్రీ వీణలక్ష్మీదేవి, శ్రీ స్వర్ణలక్ష్మీదేవి, శ్రీ నిధిలక్ష్మీదేవి, శ్రీ వర్ణలక్ష్మీదేవి, శ్రీ ధర్మలక్ష్మీదేవి, శ్రీ ప్రీతిలక్ష్మీదేవి, శ్రీ వసులక్ష్మీదేవి, శ్రీ వనలక్ష్మీదేవి, శ్రీ పద్మలక్ష్మీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ పుణ్యలక్ష్మీదేవి, శ్రీ వాక్కులక్ష్మీదేవి, శ్రీ తీర్థలక్ష్మీదేవి, శ్రీ భద్రలక్ష్మీదేవి, శ్రీ శక్తిలక్ష్మీదేవి, శ్రీ క్షేత్రలక్ష్మీదేవి, శ్రీ కళ్యాణలక్ష్మీదేవి, శ్రీ ఇష్టలక్ష్మీదేవి, శ్రీ గంధలక్ష్మీదేవి, శ్రీ ఆత్మలక్ష్మీదేవి, శ్రీ నీలాలక్ష్మీదేవి, శ్రీ స్వరూపలక్ష్మీదేవి, శ్రీ నిలయలక్ష్మీదేవి, శ్రీ విజ్ఞానలక్ష్మీదేవి, శ్రీ ధాన్యలక్ష్మీదేవి, శ్రీ ధనలక్ష్మీదేవి, శ్రీ కనక మహాలక్ష్మీదేవి, శ్రీ శ్రావణలక్ష్మీదేవి, శ్రీ సంపదలక్ష్మీదేవి, శ్రీ విమలలక్ష్మీదేవి, శ్రీ కమలలక్ష్మీదేవి, శ్రీ కనక మహాలక్ష్మీదేవి, శ్రీ సీతామహాలక్ష్మీదేవి, శ్రీ తులసీలక్ష్మీదేవి, శ్రీ అష్టలక్ష్మీదేవి, శ్రీ ఇందిరాలక్ష్మీదేవి, శ్రీ నిత్యలక్ష్మీదేవి, శ్రీ పుష్పలక్ష్మీదేవి, శ్రీ తామరలక్ష్మీదేవి, శ్రీ ధూపలక్ష్మీదేవి, శ్రీ గడపలక్ష్మీదేవి, శ్రీ వృక్షలక్ష్మీదేవి, శ్రీ వైభవలక్ష్మీదేవి, శ్రీ ధాన్యలక్ష్మీదేవి, శ్రీ ధైర్యలక్ష్మీదేవి, శ్రీ సంతానలక్ష్మీదేవి, శ్రీ విద్యాలక్ష్మీదేవి, శ్రీ గజలక్ష్మీదేవి, శ్రీ సకల సంపద లక్ష్మీదేవి, శ్రీ వైభవలక్ష్మీదేవి, శ్రీ ద్వారలక్ష్మీదేవి, శ్రీ గడపలక్ష్మీదేవి, శ్రీ ప్రకృతి లక్ష్మీదేవి, శ్రీ వస్త్రలక్ష్మీదేవి, శ్రీ పసుపు లక్ష్మీదేవి, శ్రీ గంధలక్ష్మీదేవి, శ్రీ రాజ్యలక్ష్మీదేవి, శ్రీ ఉప్పు లక్ష్మీదేవి, శ్రీ ఉదయలక్ష్మీదేవి, శ్రీ సంధ్యాలక్ష్మీదేవి, శ్రీ జ్యోతిలక్ష్మీదేవి, శ్రీ దీపలక్ష్మీదేవి, శ్రీ అలంకారలక్ష్మీదేవి, శ్రీ సీతలక్ష్మీదేవి, శ్రీ శ్రావణలక్ష్మీదేవి, శ్రీ ప్రేమలక్ష్మీదేవి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.